ఉండాలంటే మీరు కడు జాగ్రత్తగా మీ పిల్లల్ని పెంచుకోండి, పద్ధతితో ఉండండి, మీ పిల్లలు పెద్దవాళ్ళు మంచిగా చూసుకోండి, పెద్దవాళ్ళని గౌరవించండి, వాళ్ళు కూడా ఆ విధంగా గౌరవించట్టు నేర్పాలని నేను ఈ
గ్రామం లోపల ఆత్మీయ సమ్మేళనము, పూర్వ విద్యార్థుల సమ్మేళనము ఇదేదో వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకున్నారు. ఉపాధ్యాయులందరూ కూడా చాలా రావాల్సింది ఉండే, కానీ అనివార్య కారణాల వల్ల ఇక కొందరు వాళ్ళు పరమపదించారు, దానివల్ల రాలేకపోయారు. కాబట్టి మనమందరం కూడా ఉన్న వాళ్ళం కూడా సంతోషంగా పిల్లలతో మనము ఒక 4 నిమిషాలు, 10 నిమిషాలు, అర్ధ గంట, గంట చక్కగా.
Ready, 1 2 3.
Very good batch.
One side అలా.
ఇంకేంది మళ్ళా ఇంకొక ఫోటోనా? మా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వీళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నడువురి దిగురిగా.
ఇక మళ్ళీ కలవస్తామో లేదో సార్ ఇది.
మీరు కలిసి మీరు కూర్చోండి, భోజనాలు చేయండి, ఆనందంగా ఉండండి, మంచిగా ముచ్చరించండి.
Okay, ready.
చాలాసేపు మాట్లాడేది ఉంది.
Same same dialogue, same dialogue.
2000.
గట్టిగా, లౌడ్లీ. Okay, nice. Ready, అట్లా వన్ సెకండ్. మీ బ్యాచ్ నేమ్ మీకు గుర్తుందా? నేను ఒకసారి 1 2 3 అంటే గట్టిగా అనండి, గట్టిగా చెప్పండి, ఓకేనా? వన్ సైడ్ అట్లనే ఉండండి. రెడీ రెడీ, అందరు అందరు చెప్పాలి. రెడీ, okay, 1 2 3, after 3 తర్వాత, after 3 count. Ready, 1 2 3.
99 2000 విద్యార్థుల సమ్మేళనం.
అట్లా కాదు, 1919 బెస్ట్ బ్యాచ్, ఓకేనా? ఓకే, అదే బెస్ట్ బ్యాచ్, ఓకేనా? 2000 best batch అట్లా.
కూడా ఎక్కువ వస్తాయి. అదృష్టం బట్టి ఇక్కడికి వెళ్ళి అక్కడ పోయిందే నయమని అనిపించింది. మా పిల్లలు నన్ను అక్కడ తీసుకుపోయినట్టు అయింది. ఎందుకంటే నాకు ఊర్లో ఉండి జర రాజకీయం పిచ్చి ఎక్కువ ఉండే, అదంతా రాజకీయం అంతా మేనేజ్ చేసుకున్నా. ఇప్పుడు టెంట్ హౌస్, హైదరాబాద్ టెంట్ హౌస్ ఉంది, సొంత ఇల్లు ఉంది, మంచి బిజినెస్ చేసుకుంటున్నా. ఇవాళ చాలా బిజీ ఉన్నా. ఇవాళ 4 ఆర్డర్లు ఉండే. రాత్రి 10:30 11 గంటలకి ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్నం తిని 3 గంటల వరకు సెల్ చేసి మళ్ళీ వెళ్ళిపోయినా. మళ్ళీ ఇప్పుడు 1 గంట దాకా.